Hello everyone, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో మామిడికాయ పప్పు రుచిగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక సెరవలోనికి ఒక కప్పు కందిపప్పు తీసుకొని నీళ్లతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టిన కందిపప్పులోనికి మూడు కప్పులు నీళ్ళని వేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పులు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. కందిపప్పుని పది నిమిషాలు పక్కకు పెట్టి నానబెట్టుకోండి. కందిపప్పుని పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఇందులోనికి పావు టీ స్పూన్ పసుపు, ఒకటి టమోటాను ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు కారం పొడి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కందిపప్పు వేసుకున్న సెరవను పెట్టుకొని పప్పుని హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు పుల్లగా ఉన్న ఒక మామిడికాయను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పప్పుని సగం వరకు ఉడికించుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుని ఉడికించుకుంటే పప్పు బాగా ఉడుకుతుంది. మామిడికాయ ముక్కలు ముందుగానే వేసుకుంటే పప్పు సరిగ్గా ఉడకదు, కాబట్టి పప్పు సగం వరకు ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. పప్పుని ఇలా మెత్తగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు సెరవని కిందికి దింపుకోవాలి. ఇప్పుడు పప్పులో ఉన్న నీళ్ళన్నిటినీ ఒక గిన్నెలోకి వంపుకోండి. ఇలా నీళ్ళన్నీ ఒక గిన్నెలోకి వంపుకున్న తర్వాత పప్పులోనికి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. పప్పుని ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత పప్పులో నుండి వంపుకున్న నీళ్ళని కూడా వేసుకొని కలుపుకోవాలి. నీళ్లు వేసుకున్నా కూడా మీకు పప్పు గట్టిగా అనిపిస్తే గోరువెచ్చని నీళ్లు వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, పప్పు అనేది ఎక్కువ పల్చగా ఉండకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పప్పుని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఈ పప్పుకి పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసులు, ఇరవై వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోండి. పోపు దినుసులని వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటుపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని పప్పులోనికి కలుపుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉండే మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.